ఈరోజు దేవుని మాట రూతు మొదటి అధ్యాయము ఒకటి రెండు వచనాలు చూద్దాం. న్యాయాధిపతులు ఏలిన దినములందు దేశంలో కరువు కలుగగా యూదా బెత్లెహేము నుండి ఒక మనుషుడు తన భార్యను తన ఇద్దరు కుమారులను వెంటబెట్టుకొని మోయాబు దేశమున కాపురముండుటకు వెళ్ళెను. ఆ మనుష్యుని పేరు ఎలీమెలెకు, అతని భార్య పేరు నయోమి, అతని ఇద్దరు కుమారుల పేర్లు మహ్లోను కిల్యోను. వారు యూదా బెత్లెహేము వారైన ఎఫ్రాతీయులు. వారు మోయాబు దేశములు వారు మోయాబు దేశమునకు వెళ్ళి అక్కడ కాపురం ఉండిరి. వారు ఎక్కడికి వెళ్ళారు? మోయాబు దేశానికి వెళ్ళారు. యూదా బెత్లెహేమును వదిలేశారు. ప్రియ నా సహోదరి సహోదరులారా, మనం ఎంతో ఇష్టపడి కట్టుకుంటాం ఇల్లు. అది తాటాకిల్లు అవనే, పెంకుటిల్లు అవనే, బిల్డింగ్ అవనే, పదంతస్తులు బిల్డింగ్ అవనే, ఏదైనప్పటికీ మనం ఉండే ఇల్లు మనం ఇష్టపడతాం. అలాగని ఈ తాటాకింట్లో నివసించే వారిని తీసుకెళ్ళి బిల్డింగ్లో ఉండండి ఒక రెండు రోజులు అంటే ఉంటారా? అన్ని ఆహార పదార్థాలు ఇచ్చి ఉండండి అంటే ఉంటారా? పడుకుంటానికి నైట్ అయ్యేసరికి వారు నిద్రపోరు. ఒకటి రెండు రోజులు వారికి నిద్రే పట్టదు. ఎందుకు నిద్ర పట్టదు? వారికి ఇష్టమే, ఆహా బిల్డింగ్ చాలా బాగుందా, అందంగా ఉందని ఆశపడతారే కానీ వారి యొక్క స్థానాన్ని వదిలేసి వెళ్ళడం మూలంగా వారికి నిద్ర పట్టకుండా రెండు రోజులు మెదులుతానే ఉంటారు, నైట్ నిద్రపోరు. అలాగే బిల్డింగ్లో ఉన్న వాళ్ళని తీసుకొచ్చి తాటాకింట్లో పెడితే పడుకుంటారా? అన్ని ఆహార పదార్థాలు పెట్టి వారు పడుకోరు. ఎందుకంటే వారు పడుకున్న స్థలం వారికి అలవాటు అయిపోయింది. ఆ అలవాటులో వారికి ఇక్కడ నిద్ర పట్టదు. ఎన్ని ఆహార పదార్థాలు ఇచ్చి బంగారం ఇచ్చి వెండి ఇచ్చినా సరే నైట్ నిద్ర పట్టదు. అబ్బా మన ఇంట్లో అయితే చక్కగా ఉంటుంది, మన బెడ్ బాగుంటుంది అనుకుంటారు. తాటాకింట్లో పడుకొని అక్కడికి వెళ్ళి అంత మంచి బెడ్ ఇచ్చినా సరే వారు పడుకోరు. అక్కడే బాగుంది సదుపాయాలు, నైట్ ఇక్కడ ఏమీ బాగాలేదు అని ఇబ్బంది పడతారు. ఎవరి స్థలం వారికి ఇష్టం. అదే రీతిగా ఈ మనుషుడు ఏం చేశాడు? ఈ కరువుకు జడిసిపోయి తన భార్యను తన ఇద్దరు కుమారులను తీసుకొని మోయాబు దేశానికి వెళ్ళిపోయాడు. లోతు కూడా పచ్చని ప్రదేశాన్ని ఎంచుకున్నాడు. అబ్రాహము వేరొక చోటుకు వెళ్ళాడు. ఆ ఇద్దరు అన్నదమ్ములు ఏం కావాలి అంటే పచ్చని ప్రదేశాన్ని ఎత్తుక్కున్నాడు. అదే రీతిగా ఎలీమెలెకు కూడా కరువు లేని ప్రాంతాన్ని ఎంచుకున్నాడు. అది తనకి మంచిగా అనిపించింది తన మనసుకి. ఇక్కడ వద్దు, నా భార్య బిడ్డలు మంచిగా ఉండాలని వెళ్ళిపోయాడు మోయాబు దేశం. వెళ్ళిపోయిన తర్వాత ఏం జరిగింది? ఎలీమెలెకు ఏం జరిగింది? మూడవ వచనంలో ఎలీమెలెకు చనిపోయిన తర్వాత ఎలీమెలెకు చనిపోయాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత మోయాబు దేశంలో చనిపోయినప్పుడు వారి కుమారులు ఏం చేశారు? వా ఒక మోయాబు స్త్రీలను పెండ్లి చేసుకున్నారు. వారిలో ఒక దాని పేరు ఓర్పా, రెండవ దాని పేరు రూతు. వారు ఇంచుమించు పది సంవత్సరములు అక్కడ నివసించిన తర్వాత ఎన్ని సంవత్సరాలు నివసించారు? కేవలం పది సంవత్సరాలే. మహ్లోను కిల్యోనును ఇద్దరును చనిపోయారు. తండ్రితో పాటు ఇద్దరు కుమారులు కూడా చనిపోయారు. చనిపోతే ఏం జరిగింది?
ఇంకా ఆ యొక్క యూదా బెత్లెహేము అంటే మన్నా, ఆత్మీయ మన్నా శ్రేష్టమైన ప్రదేశాన్ని వదిలి మోయాబు దేశం వెళ్ళిపోవడం మూలంగా ఏం జరిగింది? అంతా నష్టమే జరిగింది. ఎలీమెలెకు ఎలీమెలెకు లేడు, అలాగే తన కుమారులు లేడు. తను ఎంచుకున్న ప్రదేశము దేవుడి చిత్తం కాదు. మంచి ప్రదేశాన్ని వదిలి వెళ్ళిపోవడం మూలంగా ఎన్నో కష్టాలు, ఇబ్బందులు ఎన్నో చూడవలసి వచ్చింది. ఆహార పదార్థాలు ఉన్నప్పటికీ, అన్నీ సమృద్ధిగా ఉన్నప్పటికీ ఏం లేదు, ఆత్మీయ మన్నా లేదు. ఆత్మీయ మన్నా లేని కారణంగా వారు మరణమవ్వడం చూస్తున్నాం. ప్రియ నా సహోదరి సహోదరులారా, మన జీవితాల్లో ఎన్నున్నా, ఎన్ని బంగారం, వెండి బంగారం దేవుడిచ్చాడు, దేవుడికి వందనాలు. దేవుడు నీకు లేవని నువ్వు బాధపడుతున్నావా ప్రియ సహోదరి? దేవుడు నీకు తగిన కాలం అందిస్తాడు. ఎప్పుడైతే ఆత్మీయంగా నువ్వు అభివృద్ధి చెందుతావో, అలాగే శారీరకంగా కూడా నీ కుటుంబంలో అన్నీ నువ్వేం కోరుకుంటున్నావు, పట్టు చీరలు కోరుకుంటున్నావా, వెండిని కోరుకుంటున్నావా, బంగారాన్ని కోరుకుంటున్నావా, చివరికి వజ్రాన్ని కూడా కోరుకుంటున్నావా, ఇవి కూడా ఇస్తాడు. ఆత్మీయంగా నువ్వు ఎదిగితే ఈ యొక్క శరీరానికి సంబంధించిన ఈ యొక్క ప్రతి అవసరత, నీ కోరిక సిద్ధింపజేసి నీ ఆలోచన యావత్తును సఫలపరిచే దేవుడు సమస్తం నీకు అనుగ్రహిస్తాడు. నువ్వేమీ బాధపడవద్దు. నీకు వెండి బంగారం ఉందా నా సహోదరి సహోదరులారా? అలాగే నీకు పట్టు చీరలు ఉన్నాయా? అలాగే నీకు మంచి ఖరీదైన బట్టలు ఉన్నాయా? నీకు మంచి ఖరీదైన ఇల్లు ఉందా? దేవునికి స్తోత్రం చెబుదాం. వీటితో పాటు మనకేం కావాలి? ఆత్మీయ మన్నా కావాలి. ఆత్మీయ మన్నా లేకపోతే మన శరీరంలో జీవం ఉండదు. జీవం అంటే ఏంటి? దేవుని యొక్క జీవము. జీవం అంటే మాట్లాడుతూ నడవడం ఇది కాదు ప్రియ సహోదరి సహోదరుడా. జీవము అంటే మంచి చెడు చెడులను తెలియజేసేది ఒక ఆత్మ. దేవుని ఆత్మ మనలో ఉంటే దేవుని ఆత్మ మనల్ని నడిపించేదిగా ఉంటుంది. దేవుని ఆత్మ మనలో లేకపోతే ఆ యొక్క శరీరం కృషించిపోతుంది. మనకి ఆహారం ఉదయం ఆదివారం నుంచి అదేంటి శనివారం వరకు, శనివారం మొదలుకొని ఇలా ఏడు రోజులు వారంలో విశ్రమింపకుండా మనం ఏం చేస్తాం? పనులు చేసుకుంటాం. అదే రీతిగా మన శరీరానికి ఏం కావాలి? ఆహారం కావాలి. ఆహారం కావాలి, దాంతోపాటు నీరు కావాలి. ఇవి లేకపోతే మనిషి జీవితం ఎండిపోతుంది, బలహీనమైపోతాం. అదే రీతిగా మన జీవితాల్లో ఆహారం లేకపోతే ఈ రోజు, ఇదివరకు అయితే పూర్వకాలంలో నలభై రోజులు ఉపవాసం ఉన్నారు. ప్రియాస్ నా సహోదరి సహోదరుడా, నలభై రోజులు ఉపవాసం ఇప్పటి కూడా ఉంటున్నారు. దేవునికి వందనాలు. దేవుడు వారికి ఇచ్చిన ఆరోగ్యాన్ని బట్టి మనం స్తుతిద్దాం. ఉంటున్నారు, దేవుడికి స్తోత్రం. అదే రీతిగా పది రోజులు ఉంటారు. అలా వారు నిర్ణయించుకున్న కాలాన్ని బట్టి అంత ఉపవాసం చేస్తారు.
చేసిన తర్వాత చేసిన చేయకపోయినా మనిషికి ఆహారం లేకపోతే బ్రతకలేడు, జీవం ఉండదు, కృషించిపోతాడు. అదే రీతిగా మన శరీరానికి మనం ఆహారం ఏ రీతిగా తీసుకుంటున్నామో మన ఆత్మకు, మన మనసుకు, మన హృదయానికి ఏం కావాలి ప్రియ సహోదరి సహోదరుడా? ఆత్మీయ మన్నా కావాలి. ఆ యొక్క ఆత్మీయ మన్నా ఎక్కడ దొరుకుతుంది? బైబిల్లో దొరుకుతుంది. బైబిల్ని చదవాలి. అదే రీతిగా ఎక్కడ దొరుకుతు దొరుకుతుంది ఆత్మీయ మన్నా? దేవుని సన్నిధిలో, యెరూషలేములో, సియోనులో దొరుకుతుంది. సియోన్లో దొరుకుతుంది. మన ఆత్మకు గొప్ప బలము, గొప్ప విజయము, అలాగే గొప్ప సంతోషము. మనం ఎన్ని తిన్నా ఏం చేసినా సంతోషం ఉండదు, సమాధానం ఉండదు. ఏ గొడవలు, కొట్లాటలు, ఇంట్లో ఒకరికి ఒకరంటే ఒకరికి ఇష్టం ఉండదు, ఒకరి మాట ఒకరు వినే పరిస్థితులు ఉండవు. తల్లిదండ్రుల మాట పిల్లలు వినరు, పిల్లలు వినే పిల్లల మాట తల్లిదండ్రులు వినరు. అలాగే బయట ఇరుగు పొరుగు వారు హేళన చేసే పరిస్థితులు, ఇవన్నిటికీ ఇలా గురవడానికి కారణం మన జీవితాల్లో ఆత్మీయ మన్నా లేకపోవడమే. మనం ఏం చేయాలంటే ఈ రోజు నుంచి దేవుడు చెప్తున్నాడు, యూదా బెత్లెహేమును మనం వదలకూడదు. బెత్లెహేములో ఆత్మీయ మన్నా ఉంటుంది. బెత్లెహేం అంటే యెరూషలేము. యెరూషలేము అంటే ఏంటి? బెత్లెహేంలో ఏముంటుంది? యెరూషలేము ఉంటుంది. యెరూషలేములో దేవుని వాక్యం ఉంటుంది. దైవజనులు వాక్యం చెప్తారు, దాన్ని మనం భుజించాలి. అంతేగాని ఇతరుల వైపు, వేరొకరి వైపు మనం చూడకూడదు. వారి మాటల వైపు, వారి యొక్క పద్ధతుల వైపు మనం చూడకూడదు. దేవుని సన్నిధికి వెళ్ళి ఆయన ఆహారాన్ని మనం భుజిస్తే మన ఆత్మకు సంతృప్తి కలుగుతుంది. ఎప్పుడైతే ఆత్మకు సంతృప్తి కలుగుతుందో, ఆత్మకు బలం చేకూరుతుందో, మన యొక్క శరీరానికి సమృద్ధికరమైన ఆ యొక్క బలము దేవుడు అనుగ్రహిస్తాడు. ఆత్మ శరీర శరీరాలు కలిసి ఉంటాయి. ఆత్మకు శరీరానికి ఏ రీతిగా ఆహారం కావాలో ఆత్మకు కూడా అదే రీతిగా ఆహారం కావాలి. ఆత్మకు ఏ రీతిగా ఆహారం కావాలో శరీరానికి ఆహారం కావాలి. ఈ రెండు దేవుడు సమృద్ధిగా మనకు అనుగ్రహిస్తాడు. ముందు ఆత్మీయంగా మనం బలపడాలి. దేవునికి వందనాలు. ఈ రోజు నుంచి మనం యెరూషలేమును వదల వదలవద్దు. ఇంట్లోను కూడా దేవుని మన్నాను భుజిద్దాం, బయట కూడా దేవుని ఆహారాన్ని, దేవుని సంఘంలో మనం వెళ్ళే చర్చిలో దేవుని మాట విందాం. దేవునికి స్తోత్రాలు. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన, నీకు ఎన్నో వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను అయ్యా. ఎలీమెలెకు తన భార్యను తీసుకుని బెత్లెహేమును వదిలి ప్రభా నాయన తన ఇద్దరు కుమారులను తీసుకుని వెళ్ళాడు ప్రభా. తండ్రి నాయన, అక్కడ ప్రభా నాయన యేసయ్య ఆత్మీయ మన్నా లేని కారణంగా ప్రభా నాయన ఎంతో ప్రభా నష్టం కలిగింది ప్రభా నాయన యేసయ్య.
కృపగల దేవ, అటువంటి పరిస్థితిలో మేము ఉండకుండా ప్రభా నాయన మా శరీరానికి ఏ రీతిగా ఆహారం కావాలో ఆత్మీయంగా కూడా ప్రభా నీ యొక్క మన్నాను భుజించడానికి ప్రభా నాయన నీ యొక్క సన్నిధికి నడిపించండి ప్రభా. నడవలేని పరిస్థితిలో ఉన్న మమ్మల్ని నడిపించే దేవుడుగా ఉన్నావు ప్రభా. నీ హస్తాన్ని ప్రభా మాపై చాపి మాకు బలాన్ని ఇచ్చి శక్తినిచ్చి నడు నడిపించు ప్రభా నీ సన్నిధికి. అదే రీతిగా ప్రభా ఇంట్లో కూడా ప్రభా నాయన నీ వాక్యం చదివి నీ యొక్క ఆహారాన్ని భుజించడానికి ప్రభా నాయన యేసయ్య కార్యం చేయండి ప్రభా. దేవుని మాట వింటున్న ప్రతి ఒక్కరిని ఆశీర్వదించండి ప్రభా. వారి జీవితాలు సమృద్ధికరమైన తండ్రి ఆత్మీయ మన్నాను కుమ్మరించండి ప్రభా. తండ్రి ఆత్మీయ మన్నాను కుమ్మరిస్తున్న దేవానికి వందనాలు చెల్లించుకుంటున్నాను ప్రభా. వారి అవసరతలు అన్నీ తీరుస్తున్నందుకు వందనాలు చెల్లించుకుంటూ నువ్వు చేస్తున్న గొప్ప మేలును బట్టి నీకు ఎన్నో వందనాలు చెల్లిస్తున్నా ప్రభుని ప్రియరక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.